మనం ఉండాలి. పిల్లరా, ఈ భూలోకంలో మానవుని ఆయుష్ బైబిల్ ప్రకారముగా 70 సంవత్సరాలు, అధిక బలమున్న ఎడల 80 సంవత్సరాలు. వాటి వైభవము, ఆయాసము దుఃఖమే. కాబట్టి దేవుడు చక్కని ఆయుష్ ఇచ్చాడు మానవుడికి. ఆయుష్ ఎప్పుడు ముగిసిపోతే ఎవరికి తెలీదు.
తెలీదు.
దేవుడు పుట్టిస్తాడండి బిడ్డల్ని. ఒక 6 సంవత్సరాలు రావచ్చు, 7వ సంవత్సరం దేవుడు పిలుచుకోవచ్చు ఏమండి, లేకపోతే 70 80 సంవత్సరంలో దేవుడు పిలుచుకోవచ్చు, లేకపోతే 50 సంవత్సరం 40 సంవత్సరమో దేవుడు ఎప్పుడు పిలుస్తాడో తెలీదు. కాబట్టి ఈ భూలోకములో నీవు ఏమండి ఆరోగ్యవంతుడిగా, శక్తివంతుడిగా, బలవంతుడిగా ఉన్నప్పుడు నీవు యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించే వ్యక్తిగా నీవు ఉండాలి. ప్రియాదేవుని బిడ్డలారా, ఏమండి ఎంత సంపాదించినా గాని ఈ భూలోకములో ఎకరాలున్నా, పొలాలున్నా, భాగ్యవంతుడైనా, ఏమండి లేమివాడైనా, కలిమి కలిగిన వాడైనా సరే ఈ భూలోకాన్ని విడిచిపెట్టవలసిన ఒక రోజు అనేది ఉన్నది ప్రియాదేవుని బిడ్డలారా. కాబట్టి మనుషులకి అనేకమైన బాధలు వస్తాయి, అనేకమైన ఇబ్బందులు వస్తాయి, అనేకమైన శ్రమలు వస్తాయి, అనేకమైన రోగాలు వస్తాయి, అనేకమైన వ్యాధులు వస్తాయి. ఎప్పుడు ఎలా వస్తాయో తెలీదు. కాబట్టి ప్రియాదేవుని బిడ్డలారా, యెహోవా భక్తుల మరణము మనము అయ్యా అమ్మా నేను యేసు భక్తురాలను అంటారు. ఏమంటే తల్లిగారు యేసు భక్తురాలను, ఏమంటే యేసయ్య భక్తురాలని, నేను యేసయ్యనే దేవుణ్ణి ఆరాధిస్తా ఉన్నా. యేసయ్యను దేవుడు ఆరాధించేటప్పుడు, ఆయన భక్తురాలుగా ఉన్నప్పుడు, ఆయన భక్తుడిగా ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉండాలో తెలుసా? ఈ భూలోకములో ఏమండి యేసయ్య రక్తములో కడగబడినప్పుడు, వేరుగా ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉండాలి? ఆయనకి ఇష్టడిగా ఉండాలి. మరలా లోకానుసారమైన జీవితాన్ని, లోకానుసారమైన అలవాట్లకి నువ్వు గురి అవ్వకూడదు. కాబట్టి ప్రియాదేవుని బిడ్డలారా, యేసయ్య బిడ్డలుగా ఆయన భక్తులుగా మనం ఉన్నప్పుడు, అందుకే అంటా ఉన్నాడు, యెహోవా భక్తుల మరణం ఆయన దృష్టికి విలువ కలిగినది. ఈ భూలోకములో ఏమండి డబ్బుంటే మహారాణిలా కొలుస్తారు, డబ్బుంటే మహారాణిలా కొలుస్తారు, డబ్బు లేకపోతే పేదరాలు వచ్చిందిరా కుర్చీ కూడా. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఏమండి పదవి ఉన్నంత వరకే ఆ పదవిలో ఉన్న వ్యక్తిని గౌరవిస్తారు. పదవి అయిపోయిన తర్వాత గౌరవిస్తారా? ఆడు వచ్చారంటారా పానంటారా అని చెప్తాను. ఏమండి అది అవసరం లేదు, పదవి లేదు. కాబట్టి పదవి ఉన్నా ఏమండి పేరు ప్రఖ్యాతులు ఉన్నా కానీ ఈ భూలోకంలో మనిషికి ఎప్పుడు విలువ వస్తుందో తెలుసా? ఏమండి యేసయ్య కుమార్తెగా, యేసయ్య బిడ్డగా నీ పాపాలను ఒప్పుకొని పాపక్షమాపణ పొంది తండ్రి కుమార పరిశుద్ధాత్మనామంలో నీ బాప్తిసం పొంది, బాప్తిసం పొందిన నీవు ప్రవక్తని యందు, ఏమండి మాటల యందు, పరిశుద్ధత యందు, నడవడిక యందు ఆయనకి ఇష్టడుగా ఏమండి పరిశుద్ధత కలిగి జీవించినప్పుడే దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
బాప్తిసం తీసుకున్నానులే పరలోకం వెళ్ళిపోతాననేది కాదు ప్రియాదేవుని బిడ్డలారా. దేవుడు హెచ్చరిస్తాడు, నువ్వు ఇలా ఉండాలమ్మా, ఇలా ఉండాలి అని చెప్పేసి. అందుకని యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగిన దాగుండాలి. రెండు పేటలు నాతో ఎవరు వేసుకొచ్చారు? నాకు వద్దులేమ్మా.
ఏమండి, నువ్వు నాంతాడు లేచినా, నేడు 10 ఏళ్ళకి 10 ఉంగరాలు తగిలించినా గానీ, ఏమండి వడ్డాణం పెట్టుకున్నా గానీ అవన్నీ పోయేటప్పుడు తీసుకెళ్తామా? ఏమండి, ముక్కు పుడక ఒకసారి సమాధి చేస్తుంటే ముక్కు పుడక ఉంది అమ్మాయికి, చచ్చిపోయారు.
హ్మ్.
ఆ ముక్కు పుడకకి రాట్లా ఏం చేశాడు ఆయన? కోసేసి ఆ పట్టు తీసేసాడు.
కోసాడు.
దేవుని ఏమండి, ఏది రాదు నీ వెంట.
తీసాడు. ఆహా!
దిగంబరిగా వచ్చావు కానీ దిగంబరిగానే అబ్బా ఆ కోళ్ళ చెప్పావు బిల్లు కూడా బిచ్చం పడదండి అంటారు.
హ్మ్.
ఏమండి, ఈ భూలోకంలో ఉన్నప్పుడే మంచి సాక్ష్యాన్ని నువ్వు కలిగి ఉండాలి. మంచి సాక్ష్యం. ఏమండి, అమ్మా కొంచెం అన్నం పెట్టమంటే పెడితే ఏమైందమ్మా, ఏమైనా తప్పేముంది? ప్రియాదేని బిడ్డలారా, వాని వాని క్రియ చొప్పున సిద్ధపరిచిన జీతాన్ని దేవుడు సమకూరుస్తాడు, మనకిస్తాడు ప్రియాదేని బిడ్డలారా. కాబట్టి మనం మంచి పేరు సంపాదించుకోవాలి భూలోకంలో. ఏమండి, రెండవదిగా మనము మన జీవితంలో ఎప్పుడు విలువ వస్తుందంటే ప్రియాదేని బిడ్డలారా, యేసయ్యను సొంత రక్షకునిగా అప్పుడే మనకు విలువ వస్తుంది. ఇక్కడ అంటా ఉన్నాడు, ప్రభువునందు మృతునందు వారు ధన్యులు అంటా ఉన్నారు. ఎవరు ధన్యులు? తాగి తాగి చచ్చినాడు పరలోకం వెళ్తాడా? లోకానుసారమైన జీవితాన్ని జీవించాడు పరలోకం వెళ్తాడా? ఒరే తాగవాకరా, ఒరే చెడు అలవాట్లు మానరా, అరే మానరా, నీకు భార్య బిడ్డలు ఇచ్చారంటే నా ఇష్టం రా, నువ్వేంటారు చెప్పేదని లెగుస్తా ఉంటారు. ఏమంటే తాగితేమైంది, లోన ఉన్న ఏమంటే పాటలన్నీ పాడైపోతా ఉంటే ప్రియాదని బిడ్డలారా, ఆ జీవితాన్ని నుంచి మనం వేరవ్వాలి. ఏసై బిడ్డగా, ఏసై కుమార్తెగా. తాగినడికి విలువ వస్తుందండి? విలువ చేస్తారా? అరే ఎప్పుడు అట్లా మాట్లాడతారా అంటారు. అవునా కాదా? విలువ ఉండదు ప్రియాదని బిడ్డలారా. ఏమండి, ఎంత బంగారం ఉన్నా, ఎంత ఈ పేరు ప్రఖ్యాతులు ఉన్నా కానీ నీ జీవితం ఎప్పుడు విలువ వస్తుందంటే యేసయ్యను సొంత రక్షకునిగా అంగీకరించినప్పుడే విలువ వస్తుంది. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రియాదేని బిడ్డలారా, మనం జ్ఞాపకం చేసుకోవాలి. నెంబర్ 1, మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండాలి. మన జీవితం విలువ కలిగి ఉండాలంటే యేసయ్య రక్తంలో మనము కడగబడాలి. మూడవదిగా ఆయన మధ్యాకాశానికి రాబోతూ ఉన్నాడు. మధ్యాకాశానికి రాబోతూ ఉన్నాడు. ఈ దేహం, నేను ఒక పల్లవి రాశానండి, అది పూర్తవట్ల పాట. మట్టి బొమ్మను చేసి ప్రాణమును పోసి జీవము నీచావయ్యా యేసయ్యా, జీవింప చేశావయ్యా. మనం మట్టి ఘటాలమండి. మట్టి ఘటంలో ఐశ్వర్యంతో దేవుడు నింపాడు. ఏమండి, మన్ను అయినది వెనకటి వరలే మరల మన్నుకి భూమికే చేరబడిన ప్రియాదని బిడ్డలు. ఆత్మ నరుని ఆత్మ యెహోవా పెట్టిన దీపమా, దీపము నిత్యము వెలిగించబడాలంటే, నిత్యము నువ్వు జీవించబడాలంటే యేసయ్యను సొంత రక్షకుడు నువ్వు అంగీకరించే వ్యక్తిగా నీవు ఉండాలి. కాబట్టి ఆయన ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను రాబోతూ ఉన్నాడు. ఏమండి, ప్రభునందు మృతునందు వారు మొదట లేపబడతారు. ఎప్పుడు లేపబడతారు? మొదట లేపబడాలంటే ఆయన స్వరాన్ని వినే రాలుగా వినేవాడిగానే ఉండాలి. ఆర్భాటముతో బూవని బూర శబ్దము ఆకాశము నుండి వినబడుతుంది. ఆ బూవని బూర శబ్దం ఎవరైతే వింటారో వినగలిగే శక్తిని పొందుకోవాలంటే ఈ భూలోకంలో యేసయ్య బిడ్డగా ఆయన ఇష్టడుగా అపోస్తలుడైన పౌలు అంటాడు ఇవాళ పాఠంలో, రెండో పాఠంలో, దేవుని పోలి మీరు నడుచుకోవాలి. ఎవరి పోలి నడుచుకోవాలంటే దేవుని పోలునే. మా డాడీ పోలు నడుచుకుంటున్నా, మమ్మీ పోలు, అరే నేను మమ్మీ పోలే నడుచుకుంటున్నా అంటే ఎవరి పోలు నడుచుకోవద్దు, నువ్వు దేవుని పోలి నువ్వు నడుచుకోవాలి. ఆయనకి ఇష్టడుగా ఉండాలి. మధ్యాకాశానికి రాబోతూ ఉన్నాడు. ఏమంటే మధ్యాకాశానికి రాబోతూ ఉన్నాడు. నువ్వు ఎప్పుడు పోతావో, నేను ఎప్పుడు పోతానో, ఎప్పుడు దేవుడు పిలుస్తాడు ఎవరికి తెలీదు.
తెలీదు.
అనుదినము మనము దేవుని యొక్క రాకడ కొరకు, ఆయన పిలుపు కొరకు మనము సిద్ధపడి ఉండాలి. మృతునందు వారు మొదట లేపబడతారు. ఎలా లేపబడతారంట? పాప మహిమ శరీరం మనం ధరించు. అసలు ఆ సిచ్యువేషన్, ఆ సబ్జెక్ట్ లోకి వెళ్తానండి, అందరూ కూడా సమాధులు తెరబడతాయి అంట. ఆయన మధ్యాకాశంకి వచ్చినప్పుడు మహిమ శరీరముతో లేపబడతారంటండి. పరదేశులో ఆత్మ ఏమండి, ఆ ఆత్మ వచ్చి మరలా ఈ మహిమ శరీరము ధరించుకుని ఆ మహోన్నతుడైన తేజోమయుడు ఆ పెళ్లి విందులో పాల్గొనడానికి వెళ్ళే కృపను ప్రతి ఒక్కరు కూడా దేవుడు అనుగ్రహింపజేశాడు. అది అసలు వింటే మనం ఇంకెందుకని లోకంలో మారు మనసు లేకోకుండా లోకానుసారమైన జీవితాన్ని జీవిస్తా ఉన్నాం అని చెప్పేసి మన హృదయం కదిలింపజేస్తుందండి. అసలు ఆ సమాధులు తెరబడటం ఏంటి, పరదేశంలో ఉన్న ఆత్మ వచ్చి ఏమండి ఇక్కడి నుంచి మహిమ శరీరముతో దాల్చుకుని వెళ్ళటం ఏంటి అనేది మనం ఒకసారి అక్కడ ఆలోచిస్తే ప్రియాదేవుని బిడ్డలారా, మనము మహిమ శరీరముతో ఎత్తబడే వారముగా పెళ్లి విందు జరగబోతుందంటండి. పెళ్లి విందు, 7 ఏండ్ల మహా పెళ్లి విందు. ఎత్తబడిన వారు పెళ్లి విందులో ఉంటారు, విడబడిన వారికి 7 ఏండ్ల మహా. అయ్యా శారమనొచ్చాను, సారమనొచ్చానా, బాప్తీసం తీసుకుంటానే కుదరదు, నేను మార్చుకుంటానే కుదరదు, వెళ్ళిపోయింది, వెళ్ళిపోయారు, ఎత్తబడి అయిపోయారు. విడబడిన వారికి 7 ఏండ్ల మహా శ్రమలు. కాబట్టి ప్రియాదేవుని బిడ్డలారా, ఇంకెవరైతే రక్షణ లేని వారు ఉన్నట్లయితే వారు రక్షణ పొంది ప్రభు రాకడ కొరకు మనం ఎదురు చూద్దాం. నెంబర్ 1, మంచి సాక్ష్యాన్ని మనం కలిగి ఉండాలి, విలువైన మరణాన్ని మనం పొందుకోవాలి. నెంబర్ 2, మహిమ శరీరము దాల్చుకుని ఆ పెళ్లి విందులోనికి మనం కొనుక్కోబడే కృపను దేవుడు అనుగ్రహింప చేయును గాక.
ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. మా పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, మా ప్రియులు తమలో పెద్దలు ఇసాక్ గారిని బట్టి ప్రభా, మొన్నటి దినానే ప్రభా సంపూర్ణ గారి యొక్క ప్రార్థన కూడికి మేము వచ్చినాం ప్రభా. అయ్యా మరలా వారికి ఇవ్వబడిన కుమారుడు, మూడవ కుమారుడు ప్రభా, అనుకోకుండా ప్రభా మరి నాయన ఇదిగో బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన ఆయన ప్రభా, అయ్యా చనిపోయారు ప్రభా. అయ్యా మీరు జ్ఞాపకం చేసుకుని నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షించబడతారు, నమ్మని వానికి శిక్ష విధించబడుతుందని ప్రభా. ఈ భూలోకములో ఇంకెవరైతే నిన్ను నమ్ముకోలేని వారు ఉన్నారో, ఇంకా కుటుంబాలు ఎవరైతే యవనస్తులు, ఇంకా బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా నేను నమ్ముకునే కృపను మీరు అనుగ్రహింపచేయండి.
విడిచి వెళ్ళిన కుటుంబానికి, సిస్టర్ గారికి, వారి బిడ్డలకు ఓదార్పు నిరీక్షణ దాయిచ్చాడు. వారి అన్నదమ్ములకు ఓదార్పు నిరీక్షణ దాయిచ్చాడు. అలాగే నాయన వారి యొక్క తోబుట్టులు నాయన తండ్రి గారికి ఓదార్పు నిరీక్షణ దాయిచ్చాడు. ప్రభా, ఇప్పుడు వచ్చిన రక్త సముద్రులందరూ కూడా ఓదార్పు నిరీక్షణ దాయిచ్చాడు. మేమందరం కూడా ఒక దినాన ఈ దేహం అనే ఘటాన్ని విడిచిపెడతా ఉన్నాం ప్రభా. మట్టి దేహం ప్రభా, మట్టి బొమ్మను చేసి నాయన అయ్యా ప్రభా, మీరు నాయన జీవవాయువుగా మరలా జీవింప శక్తిని అనుగ్రహింపజేసి మరలా మేము జీవింప శక్తిని పొందుకోవాలంటే నీ బిడలుగా నిన్ను పోలి మేము నడుచుకునే కృప మాకు దయచేయండి. యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామను బట్టి అడిగి పెడుకుంటున్నామా పరమ తండ్రి.
ఆమేన్.
ప్రభు మీకు తోడే ఉన్నాను గాక. ప్రభు మమ్మల్ని కనికరించుము. అందరూ ప్రభు నేర్పిన ప్రార్థన చెప్దాం. పరలోకమందున మా తండ్రి, నీ నామ పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరు భూమి నెరవేరును గాక. మనది ఆరు మాకు దయచేయము. మమ్మల్ని అపరాధం క్షమించు, నడుస్తున్న క్షమించు, మమ్మల్ని శోధన దృష్టిని తక్క తప్పించుము. ఎందుకనగా రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. తండ్రి యొక్క ప్రేమయు పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసమును మరి విడిచి వెళ్ళిన కుటుంబాన్ని యోహాను గారు వారి ఆత్మదేవుడు శాంతి ఇచ్చే విధంగా, దేవునికి ఇష్టడుగా ఉంటే మహిమ శరీరము దేవుడు ఎత్తబడే కృపను దేవుడు అనుగ్రహింపజేసే విధంగా మరి సతీమణికి వారి బిడ్డలకు రక్త సంబంధులందరికీ ఓదార్పు నిరీక్షణ దేవుడు అనుగ్రహింప చేయును గాక.
ఆమేన్.
ఆశీర్వాదంబుల్ మా మీద వర్షింపజేయుమీశా, ఆశాతో నమ్మి ఉన్నాము మీ సత్య వాగ్దానము ఏ మా మీద కుమ్మరించుము దేవా, కమ్మరా ప్రేమ వర్షంబుల్ కుమ్మరించుము దేవా. ఆమేన్. ప్రభు పేరిట మీ అందరూ కూడా వారి ప్రేమ విందు ఏర్పాటు చేశారు. అందరూ కూడా వందనాలు తెలియజేస్తారు.